వందనాలు. ఆయనకి ఇచ్చినటువంటి సేవ భారం బట్టి నీకు వందనాలు. అద్భుతం ఆశ్చర్యం జరిగించిన తండ్రి, నీకు వందనాలు. ఇక్కడున్న ప్రతి బిడ్డను నాయన మీరు ఆశీర్వదించండి. తల వంచిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోనండి. సాతానాన్ని బంధించండి. వాక్యం వెదజల్లబడి ప్రతి ఒక్కరు వాక్యం ద్వారా నాయన ప్రభా జీవించుటకు మంచి బుద్ధి, తెలివి, జ్ఞానం మాకు అనుగ్రహించి మమ్మల్ని అందరినీ కృపలో భద్రపరిచి ముందున్న సమయాన్ని ప్రభా నీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ నడిపిస్తున్న బిడ్డలను ఇంకా నీ ఆత్మతో అభిషేకం దయచేయమని వేడుకుంటూ ఈ కొద్ది ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి బ్రతిమలాడి బహు వినయంతో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Thank you అండి. దేవుని వాక్యం కొరకు మనం సిద్ధపడదాం. మన మధ్యలో ఉన్న దైవ సేవకులు, సంఘ కాపరి విజయ్ పీటర్ గారు మన మధ్యలో ఉన్నారు కాబట్టి మన దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి ఈ సమయాన్ని దైవ సేవకులకు అప్పగిస్తున్నాం. క్లాప్స్ కొట్టండి, చెప్పాలి మీకు, ఇక అయిపోయే వరకు క్లాప్స్ కొట్టాలి.
మీ యొక్క సన్నిధానానికి మీరు వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. రాత్రి ఎక్కువైపోయింది కాబట్టి నేను ఎక్కువసేపు ఏం చెప్పానండి, ఓ 20, 30, 20 నిమిషాలు, 25 నిమిషాలు ముగించేస్తాను. మీరు దయచేసి ఏమీ ఇబ్బంది పడొద్దు. ఎందుకంటే మనము ఏ పెళ్ళికైనా ఏ ఫంక్షన్కైనా రాత్రి 12, 1 గంట అయినా ఆ యొక్క ఎంతసేపు అయినా వెయిట్ చేస్తాం. కానీ ఎప్పుడు దేవుని సన్నిధానం అంటాం చూడండి, అక్కడ ఎప్పుడు అయిపోతుంది, ఎప్పుడు అయిపోతుంది, ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఎప్పుడు మనము లేటే. ఇప్పుడు 9 అయింది, 9:30 అవుతుంది. ఫంక్షన్కి వెళ్తే 11:30 అయినా కూర్చుంటాం. కానీ దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఎలా ఆలోచిస్తాం తెలుసా ప్రియులారా? ఇగో ఇంత లేటా, ఎంతసేపు కూర్చుంటారు, ఎంతసేపు దాకా కూర్చుంటారు, వెళ్ళిపోతున్నారు మనుషులు. ఇగో తొందరగా ముగించేయండి, తొందరగా క్లోజ్ చేసేయండి. కానీ ముఖ్యంగా ప్రియులారా, ఫంక్షన్లో మనము మన కడుపు నింపుకుంటాం, కానీ ఇక్కడ ఆత్మీయ జీవితంలో మనం బలపడడానికి దేవుడు ఎన్నో మేలు చేసి మనకు కృపకు చూపించడానికి, కనికరించడానికి, ప్రతి ఒక్క విషయంలో దేవుడు మనకు అద్భుతంగా మన ఆత్మీయ జీవితాన్ని నడిపించుకోవడానికి మనము శరీరాన్ని ఎంత కష్టపెట్టాలంటే నిజంగా ప్రియులారా ఎంతైనా కష్టపడవచ్చు. నిజంగా మనకు దేవుని గురించి అర్థమైతే రాత్రంతా మనం కూర్చోవాలి, వాక్యం వినాలి. ఎందుకంటే చనిపోయిన మరుక్షణమే దేవుని చేతుల్లోకి మనం వెళ్ళిపోతాం. చనిపోయిన మరుక్షణమే మనం ఎక్కడ వెళ్ళిపోతామో మనకు తెలియదు, కానీ ఆ దేవుని చేతుల్లోకి వెళ్ళిపోతాము. ఆ చేతుల్లోకి వెళ్ళకంటే ముందే మన జీవితాన్ని ఇక్కడ సరి చేసుకుంటే మన ఆత్మను కాపాడుకున్న వారు అవుతాం ప్రియులారా. దయచేసి 2 సంవత్సరాలు అంటే ఎప్పుడైనా మీరు ఒకసారి ఆలోచించండి. మీ అందరికీ చాలామంది తల్లులు ఉన్నారు ప్రియులారా. 2 సంవత్సరాల పిల్లోడు ఎలా ఉంటాడు చెప్పండి అమ్మా? 2 సంవత్సరాల పిల్లోడు ఎలా ఉంటాడు?
మాటలు రావు సరిగా, నడక రాదు సరిగా, పరిగెత్తలేడు, తినలేడు. అంటే 2 సంవత్సరాల పిల్లోడు ఏ విధంగా ఉంటాడంటే మొత్తానికి తల్లి పైన ఆధారపడి బ్రతుకుతాడు కదమ్మా. 2 సంవత్సరాల పిల్లోడు తల్లి పైన ఆధారపడి బ్రతుకుతాడు. వానికి ఏం తెలియదు, ఏం అర్థం కాదు, ఏం చేయాలో తెలియదు. ఇది చిన్న సంఘం అండి, 2 సంవత్సరాల్లో పుట్టిన సంఘం. అర్థమైందా ప్రియులారా? ఇక్కడ స్కిట్ కానీ దయచేసి మరలా మేమందరం చేస్తున్న ఈ పరిచర్యలో నాతోటి సహకారులు ఉన్న సేవకులు కానీ దయచేసి ఏమైనా చిన్న చిన్న మిస్టేక్ పోతున్నా అంటే, ఎందుకంటే మేము 2 సంవత్సరాల అనుభవం ఉన్నవాళ్ళం. దయచేసి ఈ అనుభవంలో ఒకవేళ లేట్ అయినా కూడా భరించండి, ఒకవేళ ఏదైనా మిస్టేక్ అయితే కూడా భరించండి. దయచేసి మమ్మల్ని ప్రేమించి వచ్చారు కాబట్టి మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాం. దయచేసి మీరు అది మీ ద్వారా మేము కోరుకుంటున్నాం ప్రియులారా, మాకు ఏమొద్దు. నిజంగా ఇప్పటివరకు చెప్పాడు, యెహోవా ఇల్లు కట్టించండి, ఎలా కట్టువని ప్రయాసం వ్యర్థం. దేవుడు కట్టాలండి మనల్ని, మనము కాదు. కనుక ప్రియులారా, ఈ రోజుల్లో నిజంగా చూస్తున్నట్లయితే మన బ్రతుకు జీవితంలో మనం ఆలోచిస్తున్నట్లయితే ఏం జరుగుతుందని ఆలోచించినట్లయితే ప్రియులారా, ఇంతకుముందు చక్కగా పిల్లలతో స్కిట్ చేయించాడు ఏంటమ్మా ఫోన్ గురించి. నిజంగా ప్రియులారా ఒక మాట చెప్తాను, దేవుడు దీని గురించి ముందే బైబిల్ రాయించాడంటే అవును. ఏ విధంగా రాయించాడు, ఏ విధంగా నేర్పించాలనుకున్నాడు, దీని ద్వారా ప్రమాదం ఏమొస్తుంది. నేను నిజంగా అండి ఈరోజు అదే వాక్యం చెప్పాలనుకున్నాను. స్కిట్ స్క్రీన్ అది పిల్లలు చేసిన ఆ డ్రామా ఒకటి అదే వచ్చేసింది. కనుక సమయము ఒక 45 నిమిషాలు వాక్యం చెప్పాలనుకున్నాను, మీరు వినేటట్టుగా నాకు అనిపించడం లేదు కాబట్టి నేను 30 నిమిషాలను ముగించేస్తాను. ఎందుకంటే దూర ప్రాంతం నుంచి వచ్చారు, మరి వెళ్ళాలి, మేము మనమందరం కూడా ఇక్కడ భోజనాలు చేయాలి, మనకు టైం అవుతుంది కాబట్టి తొందరగా ముగించడానికి నేను సిద్ధపడతాను. కాబట్టి ప్రియులారా, దేవుడు నిజంగా మనము ఏ విధంగా బ్రతకాలన్న దానికి ఈ లోకానికి వచ్చినప్పుడు నిజంగా ప్రియులారా, ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాం అనుకోండి, ఈ ఏరియాలో ఉన్నాం అనుకోండి, ఏదైనా తప్పు జరిగింది అనుకోండి, నిజంగా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇగో ఇక్కడైతే సీసీ కెమెరాలు ఉన్నాయి. అంటే మా ఇంటికి మేము జాగ్రత్తగా చూసుకోవాలంటే ఇగో ఇలాంటివి ఫిట్ చేసుకుంటే ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, లేకపోతే మేము లేనప్పుడు ఎవరు వచ్చారు, ఏం చేశారు అనే దానికి ప్రతి ఒక్కరు సీసీ కెమెరా పెడుతున్నారు. నిజంగా ఇంతకుముందు సిగ్నల్స్ ఉంటాయి కదండి, మనము రోడ్ల పైకి వెళ్ళినప్పుడు సిగ్నల్స్ అనేవి కనిపిస్తాయి. ఆ సిగ్నల్ల నుంచి వెళ్తున్నప్పుడు ఇంతకుముందు ఆ సీసీ కెమెరా లేనప్పుడు అందరము సిగ్నల్ పడ్డ వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు ఏమంటారు తెలుసా, గీత దాటి ముందరికి వెళ్ళాలన్నా భయపడుతున్నారు. ఎందుకు? ముందర పెద్ద రౌండ్గా దిమ్మలాగా పెట్టారు, అది చూస్తుంది మనల్ని. మనం ముందుకు వెళ్ళినా ఫోటో తీసి పంపిస్తుంది. ఏమని తెలుసా, ఇదిగో నీవు ఈ యొక్క సిగ్నల్ దాటి వచ్చిన దానికి నీకు ఇంత ఫైన్ 200, 300 అని మనకు ఇంటికి పంపిస్తున్నారు ఆ ఫోటో ద్వారా. కనుక ప్రియులారా, మనం ఇలా చేస్తున్న ఒక చిన్న తప్పిదానికే ఈ ప్రభుత్వం మనకు ఆ సీసీ కెమెరా ద్వారా ఫోటో తీసి ఇచ్చి మనకు ఒక చాలనంగా పంపిస్తారు. మరి ఇంత దేవుడు ఈ శరీరాన్ని, ఆకారాన్ని, చేతులను, కాళ్ళను, కళ్ళను, ముక్కును, ఈ దేహాన్ని, ప్రతి ఒక్క దేహాన్ని దేవుడిచ్చిన దేవుడు మన పట్ల దేన్ని సీసీ కెమెరాగా ఉంచాడని ఆలోచించినట్లయితే ప్రియులరా, దేవుడు పరిశుద్ధమైన జీవితాన్ని ఇచ్చాడు. చూడండి ప్రియులరా, ఒకసారి ఆలోచించినట్లయితే ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 29వ వచనం చదువుతున్నాం ప్రియులారా. 7వ అధ్యాయం 29వ వచనం. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. ఏం తంత్రములు కల్పించుకున్నామండి? దేవుడు అందరినీ యథార్థవంతులుగా పుట్టించాడంట. అంటే చిన్నపిల్లలు ఒకసారి చూడండి, యథార్థం అనేది ఎక్కడ మనకు కనిపిస్తుంది అంటే చిన్న పిల్లల్లో కనిపిస్తుంది యథార్థం అనేది. ఏ మనిషిలో కనిపించదండి. ఎవరిలో కనిపిస్తుంది తెలుసా? యథార్థత అనేది ఒక చిన్న పిల్లలు ఒక 3, 4, 5 సంవత్సరాలు కొట్టొద్దండి, 2-3 సంవత్సరాల పిల్లలు యథార్థత కనిపిస్తుంది. ఎందుకు తెలుసా? వాళ్ళలో పరిశుద్ధత అనేది కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది పిల్లరా. ఆ పరిశుద్ధత అనేది కొట్టొచ్చినప్పుడు పిల్లల్లో పాపం లేని వారికి కనిపిస్తుంటారు. ఈ పాపం లేని వారికి కనిపించినప్పుడు ఏం కల్పించుకున్నా మనం ఆలోచించినట్లయితే, దేవునికి మనం ఎలా కనిపిస్తున్నాం మనం ఆలోచించినట్లయితే పిల్లరా, ఒకసారి చూడండి యెషయా గ్రంథము 1వ అధ్యాయము, అందరికి తెలిసిన మాట, మరొకసారి చదువుకొని మన ఆత్మీయ జీవితానికి మరి బలపరుచుకుంటూ దేవుని యొక్క మాటలు వింటూ మనము దేవునికి దగ్గర అవడానికి ఇష్టపడాలని ప్రభుపేట మనం చెప్తున్నట్టు. 2వ వచనం, యెషయా గ్రంథము 1వ అధ్యాయం 2వ వచనం.
యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గుము.
యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరగబడ్డారు.
నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేస్తే వారు నా మీద తిరగబడి ఉన్నారు.
చాలమ్మా, దేవుడు ఏమంటున్నాడు తెలుసమ్మా? వినాలి, చాలా జాగ్రత్త వినాలి ప్రియులారా. మనల్ని దేవుడు, మనం దేవుని మీద తిరగబడితే ఎవరితో చెప్తున్నాడు? వింటున్నారా అందరూ? మనము దేవుని పైన తిరగబడితే ఎవరితో చెప్తున్నాడు? ఆకాశంతో భూమితో. ఆకాశంతో భూమితో ఎందుకు చెప్తున్నాడు? ఆకాశంతో భూమితో ఎందుకు చెప్తున్నాడు అంటే, మనకంటే ముందు మన దేహం కలిగి దేహం నిర్మించకంటే ముందు, ఆదాము గారి దేహం నిర్మించకంటే ముందు, అవ్వగారి ఆదాము గారి దేహం నుంచి తీయకంటే ముందు మొట్టమొదట నిర్మించింది దేవుడు భూమిని, ఆకాశాన్ని.
అర్థమవుతుందా? ఆకాశమా, నా పిల్లల కోసం మిమ్మల్ని నిర్మించాను కదా, మిమ్మల్ని నిర్మించినప్పుడు నా పిల్లలను నా నోటి మాటతో మీరు ఏర్పరచబడ్డారు కదా, నా నోటి మాటతో వచ్చారు కదా. ఆకాశమా భూమి, ఇదిగో నా పిల్లలు చేయడానికి నా చేతులతో నేను పని చేశాను. నా పిల్లలు చేసిన తర్వాత మీరు లోబడ తత్వము నా పిల్లల్లో కనిపించడం లేదు. ఎవరి దగ్గరికి వెళ్తున్నారు తెలుసా? ఎవరిని సాక్ష్యాలు పెడుతున్నారు తెలుసా? ఎవరిని సీసీ కెమెరాగా పెడుతున్నారు తెలుసా? దేవుడు ఆకాశాన్ని భూమిని, ఆకాశాన్ని తప్పించుకొని భూమిని తప్పించుకొని నువ్వేం పాపం చేస్తావు? మనం ఏం పాపం చేస్తాం? ఆకాశాన్ని విడిచి ఆకాశం కింద కాకుండా భూమిని విడిచిపెట్టి ఎక్కడ వెళ్ళి మనం పాపం చేస్తాం? మనమేమనుకున్నాం తెలుసా? ఎవరు చూస్తలేరు కదా తప్పు చేయొచ్చు, ఎవరు చూస్తలేరు కదా అబద్ధం మాట్లాడవచ్చు, ఎవరు చూస్తలేరు కదా మనం చేసే పనులు చేయొచ్చు, ఎవరు చూస్తలేరు కదా మన ఇష్టానుసారం బ్రతకొచ్చు అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆకాశాన్ని పెట్టాను నీకు సీసీ కెమెరా, ఆకాశాన్ని మించి నువ్వు ఎక్కడ తప్పు చేస్తావు? భూమిని పెట్టాను నీకు సీసీ కెమెరాగా, ఆ భూమిని తప్పించుకొని ఎక్కడ వెళ్ళి తప్పు చేస్తావు? అందుకని దేవుడు ఏమంటుంది తెలుసా? ఒరే మీకు తెలియదురా నేను ఏ సీసీ కెమెరా పెట్టానో మీకు తెలియదు, మీకు అర్థం కాదు. ఎంత పెద్ద సీసీ కెమెరాను పెట్టానో, ఎంత పెద్ద సీసీ కెమెరాను పెట్టానో. సూర్యుని, చంద్రుణ్ణి, నక్షత్రాన్ని ప్రతి ఒక్కటి దేవుడు ఈరోజు మనకు సూర్యుని ద్వారా వెలుతురిస్తున్నాడు, చంద్రుని ద్వారా చల్లదనాన్ని ఇస్తున్నాడు, నీరు ద్వారా నీ దాహాన్ని తీర్చుతున్నాడు, వేడి ద్వారా నీ సంతోషాలను కోరికలను తీరుస్తున్నాడు. ఇన్నిటిని ఎందుకు ఇచ్చాడు తెలుసా? ఇన్నిటి ద్వారా నువ్వు సంతోషపడుతుంటే అన్నిటి ద్వారా నిన్ను నీ పైకి ఉప్పెనగా మార్చబోతున్నాను దేవుడు చెప్తున్నాడు. ఆకాశం ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నా పిల్లలు నా మీద. చదవండి ఒకసారి.
నేను పిల్లలను పెంచి గొప్పవానిగా చేసి వారు నా మీద తిరగబడి
నేను పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరగబడ్డ ఉన్నారు.
ఎద్దు తన కామం
ఎద్దు తన కామాండు నెరుగును, గాడిద తన సొంత వాని.
గాడిద సొంత వాని దొడ్డిని
ఈ రెండు చెప్పేసి ఇంకొక వచనం చెప్పేసి నేను ముగించేస్తున్నాను. లేదు, ఈ రెండు చెప్పేసి ఒక వచనం చెప్పేసి ముగించేస్తున్నాను. దయచేసి దయచేసి వినండి. ఏం చెప్తున్నాడమ్మా? ఎద్దు కామాంధుని ఎరుగునంట. అంటే ఎద్దు ఏ విధంగా కామాంధుడు అంటే తనను పనిచేసే వ్యక్తిని గుర్తుపడుతుందంట. భోజనం పెట్టే ఆహారం పెట్టడం కాదు ఎద్దుకు. దేవుడు ఆ ఎద్దుకి ఏం గుర్తొచ్చిందంటే నా మెడ పైన కాని పెట్టి పనిచేసే నాయకుడిని ఇష్టపడుతుందంట ఎద్దు. గాడిద ఏం చేస్తుందంటే తెలుసా? సొంత వాణి దొడ్డి. నిజంగా అండి, మేము చిన్నగా ఉన్నప్పుడు ఊళ్ళల్లో ఉండేవాళ్ళం అండి. ఊళ్ళో ఉన్నప్పుడు ఊళ్ళకు కుండలు తెచ్చేవాళ్ళు ఉంటారండి. ఇంతకుముందు ఆ గాడిదల పైన తెచ్చేవాళ్ళు కుండలు. నిజంగా ఆ గాడిదల పైన కుండలు తెచ్చినప్పుడు వాళ్ళు తెచ్చేసి ఆ ఊరు మా ఊరికి వచ్చిన తర్వాత ఆ కుండలు దించుకొని గాడిదని పంపించేవాళ్ళు అండి. ఎక్కడండి? మేపడానికి పంపించేవారు. మేసిన అదే మేయడానికి వెళ్ళేది. అదే మేయడానికి వెళ్ళి మళ్ళీ ఎక్కడ మేసినా కానీ సాయంత్రం వరకు ఎక్కడ వస్తుంది తెలుసా? ఎక్కడైతే విడిచిపెట్టాడో అక్కడ వస్తుంది.
ఎంత గుర్తు పెట్టుకుంటుందండి. మనం ఎక్కడన్నా ఏ ప్రాంతానికి పోయామనుకో గుర్తు పెట్టుకుంటామా? గాడిదకున్న బుద్ధి మనిషికి లేదని దేవుడు అంటున్నాడు. ఎద్దుకున్న తెలివి మనిషికి లేదని అంటున్నాడు. ఎందుకు గాడిదని ఎందుకు అంటున్నాడు అంటే, గాడిద ఎక్కడ ఏ ఊరండి అదే ఊరు కాదు, మళ్ళొక ఊరికి వెళ్తారు, మళ్ళొక ఊరికి వెళ్తారు, మళ్ళొక ఊరికి వెళ్తారు. అక్కడ విడిచిపెడతారు గాడిదని. మళ్ళీ గాడిద మేసి వస్తుంది, మళ్ళీ అక్కడనే ఆ ఊరు కాకుండా ఇంకొక ఊరికి వెళ్ళిన ఆ ఊరు కాక అక్కడ దీన్ని మేసి వస్తుంది. కానీ నేను పరిశుద్ధతతో పంపించిన నా పిల్లలు పరిశుద్ధతను వెతుక్కుంటూ నా దగ్గరికి వస్తలేరు. ఫంక్షన్లక ఎంత రాత్రి అయినా కానీ డీజే పెట్టారా రాత్రి అంతా మేలుకుంటాం. ఇంకా చూడండి, ఒక గొడవ అవుతుంది అనుకోని చూడండి, రాత్రి అంతా మేలుకుంటాం. ఎవరైనా గొడవ పడుకున్న తర్వాత మన గురించి మాట్లాడుకోవచ్చు, రాత్రి అంతా మేల్కొని మాట్లాడుతారు, నా గురించి ఏమన్నాడు, ఆయన గురించి ఏమన్నాడు, ఈయన గురించి ఏమన్నాడు. కానీ మన గురించి మనం ఆలోచించమేందండి? ఎవరి గురించి ఆలోచిస్తాం కానీ మన గురించి మనం ఎందుకు ఆలోచించాం? దేవుడు ఏమంటుంది తెలుసా? గాడిదకున్న బుద్ధి. అప్పుడప్పుడు మన పిల్లలు కూడా ఏమంటున్నారు, అరే గాడిదలాకైనా బుద్ధి లేదురా అంటారు. అంటే తిట్టాలంటే దేవుడు గాడిదతో పోల్చి తిడుతున్నాడు. ఆకాశాన్ని భూమిని ఎందుకు పెడుతున్నాడు తెలుసా? ఆకాశాన్ని భూమిని సీసీ కెమెరాగా పెట్టాడు మనకు. దాన్ని మించి నువ్వు ఎక్కడ తప్పించుకోలేవు. నువ్వు చనిపోయిన మరుక్షణమే మన చిట్టంతా తీసుకువెళ్ళి భూమి ఆకాశము దేవుని ముందర పెడితే మనం సైలెంట్గా నా జీవితం ఎక్కడ తెలుసా, నువ్వు నిజంగా తండ్రి నరకానికి పంపించడం రైట్ అని అక్కడ వెళ్ళిపోతాం ప్రియులారా. ఆ దానికోసం పుట్టలేదండి. కానీ ఒక మాట చెప్పేసి ముగించేస్తాను. నిజంగా చిన్నపిల్లలు ఈరోజు ఫోన్ల గురించి అన్నారు కదండి, ఫోన్ల గురించి అన్నారు కదా ప్రియులారా. చిన్న పిల్లలు ఫోన్ చూడడం ద్వారా ఏమేం జరుగుతుందో చెప్తాను. చిన్నపిల్లలు ఎక్కడ చూస్తారు తెలుసా ఫోన్? ఇంట్లో ఫోన్ తీసుకుపోయి మూల కూర్చొని చూస్తారు కదా. పడుకునేటప్పుడు ఎక్కడ చేస్తారు తెలుసా? దుప్పటి కప్పుకొని చూస్తాడు. మళ్ళీ ఎక్కడ చూస్తాడు తెలుసా? ఆటోలకు వెళ్ళి చూస్తాడు, సందులకు వెళ్ళి చూస్తాడు, ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ చూస్తుంటాడు. వాడు ఫోన్ చూస్తుంటే నువ్వు ఏదైనా మాట చెప్పు, వింటున్నామా? వాళ్ళు ఫోన్ చూస్తున్నప్పుడు ఏదైనా మాట చెప్పు, వింటారా? ఫోన్ ఇచ్చి మాట వినకుండా చేసింది మనమే. అర్థమైందా? ఈరోజు మాట వినలేడు, మళ్ళీ రోజు నీకు మాట కాదు, నీకు ఎదురు తిరుగుతాడు. మళ్ళీ రోజు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను కొడతాడు ఫోన్ ఇవ్వకపోతే. మీ ఇంట్లో జరుగుతుందా లేదా? ఫోన్ ఇవ్వకపోతే నీ కొడుకులు కొడుతున్నా లేదా? నిజంగా ఒప్పుకోండి ప్రియులారా, నిజంగా ఒప్పుకోండి. తల్లులు మీరు ఒప్పుకోండి. అన్నం తినకపోతే ఫోన్ ఇచ్చి తినిపిస్తున్నారు. అప్పుడేమో చందమామ రావే జాబిలి రావే అని తినిపించేటోళ్ళు. ఇప్పుడేమో ఒరే ఫోన్ తీసుకొని చూడరా, ఫోన్ తీసుకుంటే ఈమెకు సులభం కావాలి, అన్నం తినిపించడు. ఈమెకు తొందరగా అన్నం తినిపిస్తే ఈమె సీరియల్కి వెళ్ళాలి, మళ్ళీ ఈమె ఎక్కడ వెళ్ళాలి, మనం సీరియల్కి వెళ్ళాలి. తండ్రి ఉన్నాడు అనుకోండి, ఈయన రాత్రి అంతా కలిసి పని చేసి వచ్చి ఉదయం అంతా పని చేసి వచ్చి పడుకోవడానికి నిద్ర సరిపోదు కదా. ఈయన ఏం చేస్తాడు అప్పుడు? ఫోన్ ఇచ్చేసి ఏమన్నా చేసుకోండి, నాకు నిద్ర కావాలి. తల్లి ఏం చేస్తుంది? నీకు ఫోన్ ఇచ్చి నువ్వు ఏమన్నా చూసుకో, నాకు అనవసరం. ఫోన్ ఇచ్చి నీకు ఈమె ఏం చేస్తుంది? ఈమె సీరియల్కి ఈమె వెళ్ళిపోతే ఈయన ఫోన్ చూసుకొని ఈయన వెళ్ళిపోతాడు. వీడు ఏం చూస్తున్నాడు ఏం చేస్తున్నాడో అని అర్థం అవడం లేదు ప్రియులారా. ఫోన్ చూడడం ఏం వస్తుందని ఆలోచించినట్లయితే ప్రియులారా, ఈ ఫోన్ చూడడంలో ఏమొస్తుంటే బైబిల్ చక్కగా ఒక మాట చెప్పిందండి.
మీ పిల్లలకు మనము పిల్లలే కాదు, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు కూడా ఫోన్కు ఎక్కువగా అలవాటయ్యారనుకోండి, దేవునికి మనం దూరం అయిపోతామని గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందమ్మా? ఫోన్కు మనం అలవాటు అయ్యామనుకోండి, భర్తకు దూరం అయిపోతావు, గుర్తుంచుకో. ఫోన్ చూసడం అలవాటు అయ్యామనుకో, భార్యకు దూరం అయిపోతావు. ఫోన్ చూసడం అలవాటు అయ్యామనుకో, తల్లికి దూరం అయిపోతావు. ఫోన్ చూడడం అలవాటు అయ్యామనుకో, నీ తల్లికి, అన్నకు, చెల్లెలకి, కుటుంబానికి దూరం అయిపోతున్నాం ఫోన్ చూడడం ద్వారా. నిజంగా అండి, ఇంతకుముందు చుట్టాలు వస్తే మాట్లాడుకునే వాళ్ళండి, కడుపార మాట్లాడుకొని రాత్రార మాట్లాడుకొని తిని పనుకునే వాళ్ళు. ఇప్పుడు వచ్చి ఎలా ఉంటున్నారండి? ఎవరు ఫోన్లలో బిజీ. ఈమె ఇక్కడ ఫోన్ పట్టుకొని కూర్చుంటుంది, ఆయన అక్కడ ఫోన్ పట్టుకొని కూర్చుంటాడు. ఎవరిష్టం వాళ్ళది. ఆఖరికి వస్తే ఏంది, తింటారు, పనుకుంటారు, వెళ్ళిపోతున్నాం, అయిపోయింది. వచ్చామా వచ్చాము, వెళ్ళాము, వెళ్ళిపోయింది. అంటే ఫోన్ ద్వారా మన కుటుంబంలో ప్రేమలు చెరిగిపోయాయి. ఫోన్ ద్వారా మన పిల్లలు మన మాట ఎప్పటికి వినరు. మీరు పిల్లలకు ఫోన్ ఇచ్చారనుకోండి, మన పిల్లలు ఎప్పటికీ మాట వినరు, జీవితంలో మాట వినరు. మనమే మన పిల్లల్ని దూరం చేసుకుంటున్నాము, జాగ్రత్త పడండి. నిజంగా అండి, సండే స్కూల్ పిల్లోడు నరేష్ ఏమన్నా తెలుసా అన్న, ఫోన్ చూడండి మరి పిల్లలు ఒక స్కిప్ చేయించాలనుకున్నాడు. నిజంగా టైం సరిపోలేదు పిల్లలు. 7 గంటలకు స్టార్ట్ చేసుకోవాలనుకున్నాను. 7 గంటలకి ఈ పావు దాకా 8 స్టార్ట్ అయింది. పనులు అన్ని ఇరుకులు ఇబ్బందుల ద్వారా. ఇంకో చిన్న కుమార్ అయితే మరి చిన్నారి కూడా ఇంకా మీకు ఒకటి మాట చెప్పాలి, అది కూడా సమయాన్ని క్యాన్సిల్ చేసేస్తాం. ఏం చేస్తాం చెప్పండి? వచ్చిన వాళ్ళేమో తొందరగా పెడతారు, తొందర తొందర అంటారు, తొందరగా ముగించండి అంటారు. స్కిట్ ఏమో పెద్దగా ఉంది, వాక్యమేమో వినిపించాలని దేవుని ఆశ, మా ఆశ కదమ్మా, దేవుని ఆశ. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? ఎన్ని ఫంక్షన్లు కానీ ఎంతసేపు అయినా వెయిట్ చేస్తాం, కానీ ఒక చర్చి దగ్గర మాత్రం టయాన్ని చూస్తాం. వద్దు ప్రియులారా, మన ఆత్మీయ జీవితం మంచిది. ఎక్కడ వెళ్ళినా ఫోన్లు, మీకు పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఫోన్ మీ పిల్లలకి ఎవరన్నా ఒక్క పెళ్ళిళ్ళు చెప్పింది చెప్పండి. మీరు ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళినా ఫోన్ మీ పిల్లలకి ఏంటని ఎవరైనా ఇయ్యొద్దని ఎవరైనా చెప్పారండి? కానీ దేవుని సన్నిధానానికి వస్తే చెప్తారు. ఏమని తెలుసా? మీరు ఫోన్ ఎక్క చూడకండి, పెద్దవాళ్ళైనా ఫోన్ ఎక్క చూడకండి, స్త్రీలైనా ఫోన్ ఎక్క చూడకండి, మీ పిల్లలకు ఫోన్ అలవాటు చేయకండి. దీంట్లో ఫోన్ అలవాటు లేకపోతే ఏమైతే తెలుసా? కుటుంబంలో ప్రేమలు పెరుగుతాయి. దేన్ని ప్రేమిస్తున్నారు చెప్పండి? పిల్లలు తల్లి కంటే కొడుకు కుమార్తె ఎవరిని ప్రేమిస్తున్నాడమ్మా? ఫోనా కదా. ఈ ఫోన్ గురించి ఒక మంచి మాట చెప్పాడు. ఈ ఫోన్ చూడడం ద్వారా ఏం జరుగుతుంది అన్నట్లయితే ఒక 5 నిమిషాలు ముగించేస్తాను. మన మధ్యలో పెద్దలు కూడా వచ్చేసారు, దయచేసి ఒక 5 నిమిషాలు ముగించేస్తాను. ఫోన్ ద్వారా ఏం జరుగుతుందని ఆలోచించినట్లయితే ఆదికాండము 5వ అధ్యాయము 6వ అధ్యాయము, ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనం చదవండి ప్రియులారా.
నరుల చెడుతనము
నరుల చెడుతనం అంటే దేని ద్వారా పెరిగిపోతుంది తెలుసా ప్రియులారా? ఫోన్ ద్వారా చెడుతనం పెరిగిపోతుంది. నరుల చెడుతనము అంటే నరుల చెడుతనం ఫోన్ ఎక్కడ ఉందని మీరు అంటారా? నరుల చెడుతనము
భూమి మీద గొప్పదని,
భూమి మీద ఫోన్ చూడము గొప్పవాడైపోయాడు నరుడు.
వారి హృదయం యొక్క తలుపులలోని
వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ, ఊహ. ఫోన్ లేకపోతే వాడు బ్రతకడు. ఫోన్ పక్కనే పెట్టుకొని పండుకుంటాడు. ఫోన్ చేతిలోనే ఉండాలి. ఫోన్ 2 నిమిషాలు కనిపించకపోతే పిచ్చోడైపోతున్నాడు. ఈరోజు ఫోన్ చూస్తూ ఆటోలలో కూర్చుంటున్నారు, ఫోన్ చూస్తున్న మూలలో కూర్చుంటున్నారు, ఫోన్ చూస్తూ తల్లిదండ్రులకు మాటలు వినలేకపోతున్నారు. అంటే మన పిల్లల్ని చెడగొట్టేది ఎవరంటే మనమే ఫోన్లు ఇచ్చి. బైబిల్ ఎంత బాగా చెప్తుందండి, హృదయంలో ఒక ఆలోచన అంతా అంట, ఆ మనిషిలో ఉన్న ఆలోచన అంట, అంటే ఊహ అంతా, అంటే ఒక్క క్షణము ఫోన్ లేకపోతే బ్రతకడంట మనిషి. ఊహ, ఫోన్ లేకపోతే బ్రతకననే రీతికి వెళ్ళిపోయాడు. ఒక పిల్లలు కాదండి, పెద్దవాళ్ళు కూడా అలానే తయారైపోయారు. మనుషుల్లో చెడుతనం ఎలా వచ్చిందంటే ఫోన్ ద్వారా వచ్చిందని బైబిల్ ఎంత మంచి చెప్తున్నాడు. ఏ ఫోన్ చూస్తుంటే ఏ పని చేయాలనో బైబిల్ ఎంత మంచి చెప్పిందో దయచేసి ఒక్క మాట చెప్పేసి ముగించేస్తాను. యెషయా గ్రంథం 59వ అధ్యాయం, సమయం అయిపోయింది. యెషయా గ్రంథం 59వ అధ్యాయం చూడండి, ఎంత బాగా చెప్తున్నాడు. దేనితో పాపం చేస్తున్నారు మనుషులు మీరు చూడండి. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 3వ వచనం చదవండి ప్రియులారా.
మీ చేతులు రక్తము చేతను, మీ వ్రేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి
మీ చేతులు రక్తం చేతను, మీ వేళ్ళు దోషం చేతను అపవిత్రపరచబడ్డ. అంటే పాపం వేళ్ళు చేస్తున్నాయంట. మనము చేతి వేలి పెట్టకపోతే ఫోన్ పని చేయదు. మీ వ్రేళ్ళు చేతిలో పట్టుకోవాలి, ఫోన్ చేతిలో పట్టుకోవాలి, వేళ్లతో వత్తాలి, వ్రేళ్లతో టచ్ స్క్రీన్ ఎందుకు వచ్చింది తెలుసా? నీ వ్రేళ్లతో పాపం చేపించాలి. చేతుల్లో పట్టుకోవాలి ఫోన్ను, వేళ్లతో ఒత్తాలి. ఒత్తితే టచ్ అయితే మనమేమైనా తెలుసా? దేవుని దగ్గర నుంచి ఎప్పుడో పడిపోయాం, టచ్ అయ్యి ఫోన్లో పడిపోయాం మనం. చేతుల్లో పట్టుకోవాలి. ఎంత బాగా చెప్తున్నాడండి. వేళ్ళలో పాపం ఉందా? అవును, వేళ్ళలో పాపం ఉంది. నిజంగా ప్రియులారా, టచ్ ఫోన్ లేనప్పుడు ఎన్ని కుటుంబాలు బాగున్నాయండి. ఎప్పుడైతే టచ్ ఫోన్ వచ్చిందో అందరికీ టచ్ చేసేసి అపవాది తన హృదయంలోకి మార్చుకున్నది. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఇది ఎంత కార్యక్రమం, ఎందుకంటే మేము దేవుని నమ్ముకొని మారాము, మీరు దేవుని నమ్ముకొని మారండి. అంటే యేసు ప్రభు వారు ఒక మతం కాదు ప్రియులారా. ఇదిగో ఫోన్ చూడొద్దు అన్నది ఒకటి మంచిది అన్నప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నా తెలుసా? భార్యను ప్రేమించు, నీ కుటుంబం 10 కాలాల పాటు చల్లగా ఉండాలంటే నీ భార్యను ప్రేమించు, కొట్టకు, తిట్టకు, ఏమనకు. బైబిల్ చెప్పిన మాట అండి. భార్యకి ఏమన్నా తెలుసా యేసు ప్రభు వారు? నీ భర్తకు లోబడి ఉండు, నీవు లోబడి ఉంటే నీ భర్త నిన్ను కొట్టడు. పిల్లలకి ఏం చెప్పాడు తెలుసా? మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. బైబిల్ చెప్తున్న మాట అండి. యేసు ప్రభు వారు ఏమన్నా తెలుసా? నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు, ఎవరిని దూషించకు, ఎవరిని ఒక మాట అనకు, ఎవరితో గొడవ పెట్టుకోకు, అందరు నీవెలా నిన్ను ప్రేమించుకుంటావో అందరిని అలానే ప్రేమించు. యేసు ప్రభు వారు మతం గురించి ఎప్పుడు చెప్పలేదండి. యేసు ప్రభు వారు ఎప్పుడు తప్పుల గురించే మాట్లాడారు, పాపం గురించే మాట్లాడారండి. యేసు ప్రభు వారు పాపాన్ని ఎత్తి చూపించాడే కానీ ఒక మనిషిని ఒకరిని నీచంగా ఎత్తి ఎప్పుడు చూపించలేదండి యేసు ప్రభు వారు.
అదే యేసు ప్రభు వారిని నమ్ముకున్నాం. అందుకని యేసు ప్రభు వారు నేనే సత్యం, నేనే జీవం, నేనే. మన కోసం ప్రియులారా, మనము కోసుకుంటే ఒక రక్తం చుక్క పడుతుంటే మనం వదులుకోమండి. కానీ మన కోసం యేసు ప్రభు వారు తన రక్తాన్ని అంతా కార్చాడండి, తన ప్రాణాన్ని పెట్టాడండి. మన పిల్లల కోసం మనం ప్రాణం పెట్టం, నీ భర్త కోసం నీ ప్రాణం పెట్టవు, నీ భార్య కోసం నీ ప్రాణం పెట్టవు, ఎవరి కోసం నీ ప్రాణం పెట్టవు. కానీ యేసు ప్రభు వారు ఏమన్నా తెలుసా? మన పాపాలు కడుక్కోవాలంటే, మనం పాపంతో దేవునికి గలీజ్ అంటే చెడ్డవారిగా కనిపిస్తుంటే ఈ పాపాలను యేసు ప్రభు వారు ఏమన్నా తెలుసా? మీరు కడుక్కొని పరిశుద్ధులుగా పవిత్రులుగా బ్రతకాలని కోరుకున్నాడు ప్రియులారా. పాపం అనేది ఎలా తెలుసా ప్రియులారా? తెల్ల బట్ట మీద ఏదైనా నల్ల చుక్క అంటితే ఎంత మనకు బాధ అనిపిస్తుందో, దేవునికి పరిశుద్ధత మీద పాపం కనిపిస్తే యేసు ప్రభు వారు అంత బాధపడతాడండి. ఆ పాపాన్ని కడగడానికి వచ్చేది యేసు ప్రభు వారు. ఆ పాపాన్ని విముక్తి చేయడానికి వచ్చాడు. ఇది చెప్పడానికే ప్రియులారా, 2 సంవత్సరాల నడవలే చేతగాని మేము వాక్యాన్ని ఈరోజు బోధించుకొని నేర్చుకొని మీకు చెప్పాలనుకున్నాం. ఎన్ని సంవత్సరాలండి? 2 సంవత్సరాల పిల్లలు నడుస్తారా? మేము అలాంటి వాళ్ళం. ఏదైనా తప్పుగా చేసి ఉంటే, తప్పుగా చెప్పింటే, ఈరోజు మీకు ఏమైనా లేట్ అయితే కూడా మమ్మల్ని క్షమించి వెళ్ళండి, మా కోసం ప్రార్థన చేసి వెళ్ళాలని ఈ చిన్న మాటలు మన ఆత్మీయ జీవితంలో ఫలించాలి, అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ చిన్న మాటలే ముగిస్తున్నాను పిల్లలు. మిగిలిన సమయం దైవ సేవకులకు అప్పగిస్తున్నాను. మిగిలిన కార్యక్రమాలు నడిపిస్తారు.
హల్లెలూయా.
ఆమేన్.
మీరు అనుకున్న సమయానికి వచ్చినాం, అంటే ముగింపు సమయానికి వచ్చినాం. వాక్యం అర్థమైందా? ఓకే, ఆ వాక్యం మన హృదయాల్లో ఫలించాలి అంటే దేవుని యొక్క సహాయం కూడా కావాలి, అవునా కదా? కాబట్టి మన మధ్యలో ఉన్న దైవ సేవకులు బ్రదర్ నీలేష్ గారు ఉన్నారు. కాబట్టి వాక్యం కొరకు ప్రార్థన చేస్తారు. మనం అందరం కూడా మోకరించి చెప్పిన వాక్యం కోసం, చెప్పిన వాక్యం కోసం ప్రార్థన చేస్తారు. మనందరం కూడా మోకరించి ఏకీభవిద్దాం. Final prayer.
ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాఘనుడా, పరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మీ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ సమయంలో తండ్రి, మమ్మల్ని అందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకొని తండ్రి, మీ సన్నిధికి నడిపించిన మీ మహాకృపను బట్టి మీకు